శుభోదయం. స్వాగతం చెబుతున్నాం మీకు. ఈ రోజు జూలై 19, 2025 శనివారం. చంద్రుడి స్థితి, గ్రహాల గతి ఆధారంగా మీ రోజుని ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి సిద్ధమవ్వండి. ఈ వీడియోలో ప్రతి రాశికి సంబంధించి ధన, ఆరోగ్య, ప్రేమ, ఉద్యోగం, వ్యాపారం వంటి ముఖ్యమైన అంశాలపై పూర్తి విశ్లేషణ అందించబోతున్నాం. ఇప్పుడే మీ రాశిని ఎంచుకుని ఈ రోజు అదృష్టం మీ వైపు ఉందా లేదో తెలుసుకుందాం. మేషరాశి ఏరిస్. ఆరోగ్యం శారీరకంగా బాగానే ఉన్నా మానసికంగా ఒత్తిడిని తగ్గించుకోవాలి. ఆర్థికం ఖర్చులు పెరిగే అవకాశముంది. ఆతమల చెంది భావోద్వేగాలు నియంత్రించాలి. దూరమున్నవారితో కలిసే అవకాశముంది. చేసే పని ఆలస్యంగా అయినా మంచి ఫలితం వస్తుంది. వృషభ రాశి టారస్. ఆరోగ్యం అలసట, జీర్ణ సమస్యలు తలెత్తవచ్చు. వ్యాపారంలో ప్రగతి, కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ప్రేమ వివాహం గుండె మాట చెప్పే సమయం ఇది. సంబంధాలు మెరుగుతాయి. చేసే పని స్థిరంగా ముందుకు సాగాలి. తొందరపడకండి. మిథున రాశి. ఆరోగ్యం ఆరోగ్యంగా ఉంటారు. శక్తివంతంగా పనేలు చేస్తారు. చిన్న చిన్న లాభాలు వస్తాయి. ప్రేమ వివాహం విభేదాలు తొలగి అర్థం పెరుగుతుంది. చేసే పని పాత పనులు పూర్తవుతాయి. కర్కాటక రాశి. శరీరానికి విశ్రాంతి అవసరం. నిద్ర లేకపోవడం నలకన్ ఇస్తుంది. ఆర్థికం ఆస్తి లావాదేవీలు మందగిస్తాయి. దయచేసి జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వివాహం ఆప్తులతో కలుసుకోవడం, మనసు హాయిగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించకండి. ఆర్థికం మంచి శక్తి, ఉత్సాహం ఉంటుంది. ఆర్థికం పెట్టుబడులకు అనుకూలమైన సమయం. ప్రేమ వివాహం కొత్త పరిచయాలు అనుబంధంగా మారే అవకాశం. చేసే పని నాయకత్వం చూపించండి, విజయవంతమవుతారు. కన్యరాశి వర్గో. ఆరోగ్యం చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వేధించవచ్చు. ఆర్థికం ఆదాయం ఉన్నా ఖర్చులు అధికం. ప్రేమ వివాహం మాటల్లో జాగ్రత్త వహించాలి. చేసే పని నిర్ణయాలు తీయడంలో ఆలస్యం మంచిదే. ఆర్థికం ఆదాయం నిలకడగా ఉంటుంది. కొంత ఊరట. ప్రేమ వివాహం కుటుంబంలో ఆనంద వాతావరణం. చేసే పని సామరస్యంగా వ్యవహరించండి. వృశ్చిక రాశి స్కార్పియో. ఆరోగ్యం మానసిక ఆందోళనలు ఉండొచ్చు. ధ్యానం ఉపయోగపడుతుంది. ఆర్థికం లాభాలు కనిపిస్తాయి. విలువైన నిర్ణయాలు, ఆశ్చర్యకర పరిణామాలు. చేసే పని ధైర్యంగా ముందుకు సాగండి. అన్నది. ధనుస్సు రాశి సాజిటేరియస్. ఆరోగ్యం స్త్రీలకు హార్మోనల్ ఇబ్బందులు ఉండొచ్చు. ఆర్థికం రుణభారం తగ్గించే యత్నం విజయవంతమవుతుంది. ప్రేమ వివాహం నమ్మకానికి తూట పెట్టొద్దు. చేసే పని యత్నించగానే ఫలితం.
మకర రాశి. ఆరోగ్యం. ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు, జాగ్రత్త అవసరం. ఆర్థికం. ఖర్చులను నియంత్రించాలి. ప్రేమ వివాహం సమస్యలు పెంచవచ్చు. సమయం ఆశించిన విధంగా ఉండదు. కుంభరాశి అక్వేరియస్. ఆరోగ్యం. మానసిక ప్రశాంతత ఉంటుంది, ధైర్యంగా ఉంటారు. ఆర్థికం. ఆకస్మిక లాభాలు సంభవించవచ్చు. ప్రేమ వివాహం ఆరోగ్యం మానసిక ముందే తంటిక్కి ఏవి కెరవచ్చు. గొంతు నొప్పి వంటి సమస్యలు. ఆర్థికం. పొదుపు చేయడంలో జాగ్రత్త. ప్రేమ వివాహం సంబంధాలు మెరుగుపడతా.
ఇవే నవంబర్ 20 15 శనివారం రోజుకు సంబంధించిన ప్రతి రాశి పూర్తి ఫలితాలు. మీ రాశి ఫలాల గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్లలో తెలియజేయండి. చాలా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలా ప్రతిరోజు ఫలితాలు తెలుసుకోవడానికి మా ఛానెల్కి సబ్‌స్క్రైబ్ అవ్వండి. ధన్యవాదాలు.